శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. మనం ఇప్పుడు సౌందర్యలహరిలోని 33వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. అయితే ఇక్కడ 32, 33 ఈ రెండు శ్లోకాలకి కూడా అనుబంధం ఉంది. అందుకే ముందుగా మనం విద్య, శ్రీ విద్యకు సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ శ్రీ దేవతలకు సంబంధించిన మంత్రాలకి విద్యలు అని పేరు. ఈ శ్రీ విద్యలో ముఖ్యంగా రెండు మంత్రాలు చెప్పబడతాయి. ఒకటి కాది విద్య, రెండు హాది విద్యగా. హాది విద్య అంటే హా అనే బీజాక్షరంతో ఆరంభమైతే అది హాది విద్యగా, కా అనే బీజాక్షరంతో ఆరంభమైతే అది కాది విద్యగా పిలువబడుతుంది. అలాగే సకారంతో ఆరంభమైతే సాది విద్యగా పిలువబడుతుంది. ఇలా శ్రీ విద్యలో ఉన్న విద్యలు కాది విద్య, హాది విద్య, సాది విద్య. అయితే ఇందాక మనం తెలుసుకున్న 32వ శ్లోకం, ఈ 32వ శ్లోకంలో శివశక్తి కామ క్షితిరధర్రవిసీత కిరణ అన్న ఈ శ్లోకంలో ఉన్న బీజాక్షరాలని కాది విద్య కాదు హాది విద్య అని కూడా తెలియజేస్తారు. అయితే హాది విద్యగా తీసుకున్నప్పుడు శివ అంటే ఇక్కడ హకారం, శక్తి సకారంగా, కామః గా ఇలా తీసుకున్నప్పుడు హ స క హ్రీం హసకహల హ్రీం సకల హ్రీం అన్న బీజాక్షరాలు వస్తాయి 32వ శ్లోకంలో. ఇది ఈ విధంగా హాది విద్యగా తెలియజేయబడుతుంది. ఇదే విద్యనే ఇందులో ఉన్న మొదటి మూడు అక్షరాలని బీజాక్షరాలని మార్చి 33వ శ్లోకంలో కాది విద్యగా మనకు తెలియజేస్తున్నారు. ఆ మూడు బీజాక్షరాలు ఏంటి అంటే ఇక్కడ స్మరం యోనిం లక్ష్మీం అంటున్నారు. స్మర అంటే కకారం, యోనిం అంటే ఏకారం, లక్ష్మి అంటే ఈకారం. ఇలా క ఏ ఈ అన్న మూడు బీజాక్షరాలను ఉంచి అక్కడ ఉన్న హ స ఖ ఆ మూడింటిని తీసివేసి ఈ మూడు బీజాక్షరాలను చేర్చినట్టయితే అంటే మిగిలిన బీజాక్షరాలన్నీ కూడా యథాతథంగా ఉంటాయి. మొదటి మూడు మాత్రమే మారుస్తున్నారు. ఈ మొదటి మూడు బీజాక్షరాలు హ స క తీసివేసి స్మరం యోనిం లక్ష్మీం మూడింటిని కలిపితే క ఏ ఈ కలిపినట్లయితే మనకి ఇక్కడ కాది విద్య ఏర్పడుతుంది. క ఏ ఈ లహ్రీం హస కహ లహ్రీం సకల హ్రీం అన్న కాది విద్య ఏర్పడుతుంది. ఆ తర్వాత ఇక్కడ స్వామివారు ఏం చేస్తున్నారు అంటే మంత్రాన్ని తెలియజేయడంతో పాటు ఆ మంత్రాన్ని ఎలా ఉపాసించాలి అంటే ఉపాసనా పద్ధతిని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. అంటే ఈ ఉపాసన ఎలా చేయాలి అనే విషయం స్వామివారు వివరిస్తున్నారు. ఈ మూడు బీజాక్షరాలను చేర్చిన తరువాత ఆ మంత్రం ఏమవుతుంది? కాది విద్య అయింది. ఆ కాది విద్యను మహాభోగ రూపమైన అంటే అపరిచ్ఛిన్నమైన అఖండమైన మహాభోగ రూపమైన నిత్య సుఖ అనుభవాన్ని పొందిన పరమ యోగీశ్వరులు ఏ కొందరో మాత్రమే సమయాచారులు ఈ మంత్రాన్ని చింతామణులతో తయారు చేసిన అక్షమాలను వారి యొక్క హస్తాల యందు ధరించి, చింతామణులు లేనట్లయితే తామర పూసల మణులతో, ఇప్పుడు మనకు లభించేవి తామర పూస మణులు, ఈ మాలతో కోణ నిలయ అయిన అమ్మవారిని ఆవు నేతులను అంటే కామధేను నుంచి లభించిన ఆవు నేతిని చక్కగా సంస్కరించి ఆ ఆవు నేతి దారలతో సహస్రాధిక సంఖ్యలో అమ్మవారికి ఆహుతులను సమర్పిస్తూ తల్లిని హృదయ కమలంలో ఉంచుకుని హోమం చేస్తూ నిన్ను ఎవరైతే సంతృప్తిపరచుచు సేవిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు ధన్యులు ఏ కొందరో అంటున్నారు ఈ శ్లోకంలో. అంటే స్వామివారి ఇక్కడ మనకి హాది విద్య కాది విద్య రెండిటి యొక్క స్వరూపాన్ని తెలియచేసి ఆ తర్వాత ఉపాసన ఎలా చేయాలో కూడా తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ కొందరు అనుభవజ్ఞులైన పెద్దలు కొందరు మరొకటి సూచిస్తారు. అదేంటి అంటే స్మరం. ముందుగా మనం ఒకసారి శ్లోకాన్ని విందాం. స్మరం యోనిం లక్ష్మీం త్రిదయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణనిబద్ధాక్షవలయా శివాగ్నౌ జుహ్వంతా సురభిఘృతధారాహృతిశతైః అంటున్నారు. ఇక్కడ స్మరం అంటే క్లీంకారం అనే బీజాక్షరంగా, యోనిం అంటే హ్రీంకార బీజాక్షరాన్ని, లక్ష్మీం అంటే శ్రీంకారం అనే బీజాక్షరాన్ని, ఈ మూడు బీజాక్షరాలని క్లీంకారం, హ్రీంకారం, శ్రీంకారం ఈ మూడింటిని అమ్మవారి యొక్క మంత్రానికి చేర్చి, అంటే ఇక్కడ కామరాజా అంటే ఆకర్షణ శక్తి, భువనేశ్వరి బీజం, హ్రీంకారం అనేది భువనేశ్వరి బీజం అంటే ఇక్కడ రాజ్యాధికారం, అధికారం కోసం, హ్రీంకారం సంపదలనిచ్చే బీజాక్షరం. ఇలా ఆకర్షణ, అధికారం, సంపదలు ఈ మూడింటిని ప్రసాదించే ఈ మూడు బీజాక్షరాలని అమ్మవారి మంత్రానికి జత చేసి సహస్ర సంఖ్యలో, లక్షల సంఖ్యలో జపం చేసి అనంతరం వీటిని అమ్మవారికి కామధేను నేతి దారలతో అమ్మవారికి సమర్పించాలి. త్రిపురోపనిషత్తు అమ్మవారి యొక్క మంత్రాన్ని సంకేత రూపంలో మనకి ఇలా తెలియజేస్తోంది. కామో యోనిః కమలా వజ్రపాణిర్గుహాహాసా మాతర్విశ్వాభ్రమింద్రా పునర్గుహా సకలా మాయాయ చ పురుచ్చేషా విశ్వమాతాది విద్యా.